ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కన్యారాశి. ఈ కన్యారాశిలో ఉత్తరాక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్తా నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం మార్చి 16 నుంచి 31 వరకు అలా ఉంటుంది. చూద్దాం మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి ఫలితాల చివరల్లో కొన్ని ప్రత్యేక పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, ఈ పరిహారాలు చేయడం మాకు వీలవ్వట్లేదు, చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, devaprasna కార్యాలను చేయించమని అడుగుతున్నారు సామూహికంగా. ఇవన్నీ కూడా ఈ నెల ఏప్రిల్ 17వ తారీఖు శ్రీరామనవమి నాడు ప్రారంభం చేస్తాము సామూహిక పరిహార ప్రక్రియలు. వీటికి సంబంధించి పూర్తి విధి విధానాలు అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లోనూ పర్సనల్ లైఫ్లో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఒకసారి చూద్దాం. నైట్ ఆఫ్ పెంటికల్స్ ఇంకా చేస్తాను. 4 ఆఫ్ వ్యాండ్స్, మూన్ బాగుంటుంది. మీ మనసులో ఉద్దేశాలు బయట పెట్టాలి. మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలా చేయాలనుకుంటున్నారు, మీ ప్లాన్స్ ఏమిటి, ఫైనాన్షియల్ డెవలప్మెంట్ కోసం, ఫ్యామిలీ డెవలప్మెంట్ కోసం మీరు ఏం చేయాలనుకుంటున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు. కొన్ని సందర్భాల్లో తీసుకునే కఠినమైన నిర్ణయం అందరికీ ఆమోదయోగ్యం కాకపోవచ్చు, కొంతమంది ఒప్పుకోవచ్చు, కొంతమంది ఒప్పుకోకపోవచ్చు. అందరినీ ఒప్పించేయడం అనేది ఎవరికీ సాధ్యం కాని పని. మనం తీసుకున్న నిర్ణయాన్ని అందరూ ఒప్పుకునేలా చేయడం అనేది ఇంపాసిబుల్. అందువల్ల ఏది ఎంతవరకు వీలైతే అంతవరకు చేసుకెళ్తూ ఉండాలి. కొంతమంది నొప్పించినా కొంతమంది నొప్పించినా మీ పని మీరు చేసుకెళ్తూ ఉండాలి. ఆగిపోవద్దు, ప్రయాణం కొనసాగించాలి. అలా చేస్తేనే జీవితంలో మీకు వృద్ధి మార్గంలోకి వెళ్తారు. మీ ఆలోచనలు పదును పెడతారు. జీవితంలో స్థిరమైన వృద్ధి రావడం కోసం ఏం చేయాలి అవన్నీ చేస్తారు. ఈ క్రమంలో విమర్శించే వాళ్ళు ఉంటారు. కొన్ని విషయాల్లో కొన్ని ప్రతిబంధకాలు ఏర్పడుతూ ఉంటాయి. ఎంత ప్రతిబంధకం ఏర్పడినా ఏమైనా కానీ మీరు ముందుకు దూసుకుపోతూ ఉంటారు. మీకు 18, 20 తారీఖుల తర్వాత మీకు మంచి యాక్టివ్ మోడ్లోకి వెళ్తారు. మీరు బాగుంటుంది. అన్ని రకాలకు కూడా కలిసి వచ్చే కాలము. చిన్న చిన్న సమస్యలు ఏమైనా ఉంటే ఉండుండొచ్చు, ఉన్నప్పటికి కూడా జీవితంలో మీకు ఎదగడం కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతం అవుతాయి. మీకు అద్భుతమైన కలిసి వచ్చే కాలము బాగుంటుంది అన్ని రకాలకు కూడా. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past page of pentacles, present temperance, future Five of pentacles బాగుంది. మీ పాస్ట్లో ఎటువంటి ఫైనాన్షియల్గా ఇబ్బందులు ఏమీ లేవు, బాగానే ఉంది. విజయాలు, చిన్న చిన్న విజయాలు, చిన్న చిన్న అమౌంట్స్ వచ్చినా కానీ ఏమైనా కానీ ఓవరాల్గా ఫైనాన్షియల్గా డెవలప్మెంటు, వెల్త్ డెవలప్మెంట్, ఆస్తి పెంచుకునే ప్రయత్నాలు దాంట్లో మీరు సఫలం అవ్వడం బాగుంది. గ్రోత్ బాగుంది ఫైనాన్షియల్గా పాస్ట్లో. ప్రజెంట్లో మీరు కొన్ని నిర్ణయాలు తీసుకుని <clears throat> కొన్ని మార్పులు చేయాలనుకున్నప్పుడు కొంచెం ఆగి ఆలోచించండి, కానీ వెనకడుగు వేయద్దు. ఆగి ఆలోచించండి అంతే. చేస్తుంది రైటా రాంగా, ఎంతవరకు మనం ముందుకు వెళ్ళగలము, ఎంతవరకు మన సపోర్ట్ దొరుకుతుంది అనే విషయం ఆలోచించి మీరు ముందుకు భగవత్ సహాయం దొరుకుతుంది మీకు, భగవద్ అనుగ్రహం ఉంటుంది. గురువుని ఆశ్రయించండి, మీ సద్గురువుని ఆశ్రయించండి. మీ గురువుని ఆశ్రయిస్తే మీ గురువు అనుగ్రహం దొరుకుతుంది, మీకు అన్ని రకాల గైడెన్స్ వస్తుంది. మీకు ఏదైనా సందేహం ఉండి ఏదైనా చేయలేకపోతామేమో ఏమో అని డౌట్ వచ్చినప్పుడు సూర్యుని ఆరాధన చేయండి. <clears throat> సూర్య ఆరాధన చేయడం మూలంగా మీకు మైండ్ యాక్టివేట్ అవుతుంది, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కూడా బాగుంది. ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. తగిన సమయంలో తగిన సహాయం దొరుకుతుంది మీకు, సపోర్టర్స్ ఉంటారు మీకు, మీరు చేసే పని ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉంటారు. అన్ని రకాలు కూడా అనుకూలమైన కాలం బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్ కుటుంబపరంగా, సామాజికంగా టెన్ ఆఫ్ పెంటికల్స్. కుటుంబపరంగా ఒకరికి ఎవరికైనా అనారోగ్యం చేసే అవకాశం ఉంటుంది. కొంచెం ఆర్థికమైన కొంత దిగ్బంధన స్థితి ఏర్పడుతుంది. మీకు పెళ్ళైతే మీ భార్య లేదు అమ్మగారికి కానీ పిల్లలకి కానీ ఎవరికైనా కానీ ఇంట్లో స్త్రీలకు సంబంధించి కొంత అనారోగ్య సూచన ఉంటుంది. మీరే ఆడవాళ్ళైతే మీకు ఆరోగ్యం జాగ్రత్త, కొంచెం హెల్త్ ఇష్యూస్, ఇన్ఫెక్షన్స్ ఏమైనా గురయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రకమైన ఇబ్బందులు ఉంటాయి. సామాజికంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. కుటుంబ విషయాల్లో మీ ఫ్యామిలీ మెంబర్స్ హెల్త్ విషయంలో మీరు ప్రెషర్ పెట్టుకుంటారు, కొంత ప్రెషర్ పెట్టుకోకండి, పర్వాలేదు. 24, 25 తారీఖుల తర్వాత సెట్ అవుతాయి అంత. 24వ తారీఖు మాత్రం ముఖ్యమైన జాగ్రత్తలు తీసుకోండి, అనవసరం ప్రయాణాలు పెట్టుకోవద్దు, కొంచెం కేర్ తీసుకోండి. సామాజిక పరంగా ఎటువంటి ఇబ్బందులు, వ్యతిరేకతలు ఏమి ఉండవు. గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, అన్ని రకాల కలిసి వచ్చే కాలము. ఎటువంటి ప్రత్యేకమైన వ్యతిరేక స్థితులు ఏమీ లేవు, అన్ని రకాలు కూడా బాగుంటుంది మీకు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్ పర్వాలేదు, నడిపిస్తూ ఉంటారు అలాగా. ప్రత్యేకమైన ఇబ్బందులు ఏమి ఉండవు, సపోర్ట్ ఉంటుంది. రిమార్క్ లేకుండా లాక్కెళ్తారు, ఎటువంటి రిమార్క్ లేకుండా జాగ్రత్త కాలం గడుపుకుంటారు మీరు. పర్వాలేదు, ఏమీ వర్రీ అవ్వక్కర్లేదు ఉద్యోగస్తులకి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ కప్స్. మీరు వాస్తవంలోకి రండి. మీరు ఏదైనా ఉద్యోగం ప్రయత్నం చేస్తూ ఉంటే మార్కెట్లో శాలరీస్ చాలా బాగున్నాయి, ఎక్కువ డబల్ శాలరీ అడుగుదాము అంటే జాబ్లో ఉండి ప్రయత్నం చేసేవాడు, జాబ్ లేకుండా ప్రయత్నం చేసేవాడు ఫ్రెషర్ డిఫరెన్స్ ఉంటుంది. ప్లస్ మీ ఎక్స్పీరియన్స్, ఒక 20 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, మీకు వయసు దాదాపు 45-50 ఏళ్ళ దగ్గర వచ్చింది, జాబ్ దొరికే అవకాశం తక్కువైపోతుంది. అదే 3-4 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, మీరు ట్రై చేస్తున్నారు, నాకు డబల్ శాలరీ కావాలంటే 100% హైక్ కావాలంటే దొరకపోవచ్చు. అందువల్ల వాస్తవంలోకి వచ్చి మీరు ప్రయత్నం చేయండి, చేస్తే మీకు ఇబ్బంది లేకుండా జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. అది కూడా 4వ వారంలో కొంత అవకాశం కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
Seven of swords. మీ ఆలోచనలు వేరే వాళ్ళు దొంగిలించకుండా చూడండి. మీ ఆలోచనని వేరే వాళ్ళు కాపీ చేసి వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తారు. మీరు చాలా చేయాలనుకుంటే మీకు కొంచెం అవుట్పుట్ ఒక 20-30% మిగులుతుంది మీకు. అందువల్ల ప్రతిదీ కూడా అందరికీ చెప్పేయకుండా సీక్రసీ మెయింటైన్ చేయండి. రహస్యం మెయింటైన్ చేయడం ముఖ్యమైనటువంటి విషయం మీకు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? టవర్, ఇంకో కార్డు తీసుకుందాం. King of pentacles. కొంచెం ఆర్థికమైన ఒత్తిడి ఉంటుంది కొంతమందికి. పెద్ద అమౌంట్ ఖర్చు అయిపోవడము, ఖర్చు పెట్టవలసి రావడము, మీకు అవసరం లేని దాని విషయంలో మీరు చేయడము, ఇలాంటి వాటిలో కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఏదైనా ఆస్తులు కొనాలనుకుంటున్నారా, జాగ్రత్తగా చూసుకోండి. రాజకీయాల్లో ఉన్నారా, డబ్బు ఖర్చు పెట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఎవరిని ఉద్యోగం కోసం బ్యాక్ డోర్ ఎంటర్లో మీరు ఏమైనా ట్రై చేస్తున్నారా, వద్దు, పోతాయి డబ్బులు. ఉద్యోగం కోసం బ్యాక్ డోర్ ఎంటర్లో చేస్తే డబ్బులు పోతాయి. మిగతా వాళ్ళకి చూసి వ్యవహరించండి, డబ్బులు జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 6 ఆఫ్ కప్స్, ఏం పర్వాలేదు, మీకు ఇబ్బంది ఉండదు. చెప్పుకునే కష్టాలు చికాకులు ఉంటే ఏం ఉండవు, పర్వాలేదు. కొంచెం మీకు చెప్పాను కదా, ఇక్కడ 24, 25 తారీఖు ఇంట్లో ఆడవాళ్ళు ఎవరైనా సిక్ అయ్యా, మీరు ఆడవాళ్ళైతే మీరు, లేదా మీరు మగవాళ్ళైతే మీ ఇంట్లో మీ వైఫ్ కానీ మీ పేరెంట్స్ కానీ మీ పిల్లలు కానీ సిక్ అయ్యే అవకాశం. అది కూడా డైరెక్ట్గా వాళ్ళకి హెల్త్ ఇష్యూ కాకుండా వేరే వాళ్ళు ఎవరు సిక్ అయ్యి చూడడానికి పెడితే అక్కడి నుంచి వీడని ఇన్ఫెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో అందుకని 22, 23, 24 తారీఖుల్లో ఇంట్లో మీరు ఆడవాళ్ళైతే మీరు, మీరు మగవాళ్ళైతే మీ ఆడవాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు ఈ ఆడవాళ్ళు ఎవరైనా కానీ అనవసరంగా పేషెంట్స్ ఎవరిని చూడడానికి వెళ్ళకుండా చూసుకోండి. తప్పదంటే వెళ్ళాలి, వెళ్ళినప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 5 ఆఫ్ వ్యాండ్స్. ఒక్కొక్కసారి మీకు మీరు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. మీకు ఈ జనరల్ కార్డులో కూడా మూన్ వచ్చింది, మీరు ఏంటంటే ఒక్కొక్కసారి మీకు మీరు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. నేను చేస్తుంది రైటా రాంగా, కొంత అంతర్మథనం కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు. 21, 22 తారీఖుల దాకా మీకు చేసే పనుల్లో, చేయాలనుకున్న పనుల్లో కొంత కన్ఫ్యూజన్ ఉంటుంది. జాగ్రత్తగా 1-2 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. వేసిన స్టెప్ వెనకడుగు వేయొద్దు. తీసుకున్న నిర్ణయాన్ని మార్చేసి మీరు వేరే లేదు చేయాలని అనుకోవద్దు. తీసుకున్న నిర్ణయం బాగానే ఉంటుంది, ఏం పర్వాలేదు. వెనకడుగు వేయకుండా ముందుకు దూసుకుపోవాలి మీరు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? హై ప్రిస్టస్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 3 ఆఫ్ కప్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 4 ఆఫ్ పెంటికల్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? Ace of cups. విద్యార్థులు పిల్లలకి ఏదైనా సూచన ఉందా? Queen of pentacles. మగవారికి సంబంధించి మొహమాటం వదిలిపెట్టాలి మీరు. మీకున్న విద్యా విజ్ఞానం తెలివిని వాడండి. అనవసర విషయాల్లో మీరు టైం స్పెండ్ చేయకుండా అవసరం విషయాలు మీరు టైం స్పెండ్ చేసి మీరు ప్లాన్ చేసుకోండి. సక్సెస్ మీ కాళ్ళ దగ్గర పడి ఉంటుంది. మీరు ఏమనుకున్నా కానీ అవుతుంది. ప్రయత్నం చేయాలి. మనసులో ఉద్దేశం చెప్పాలి, నోరు విప్పాలి, యాక్షన్ ప్లాన్లో దిగాలి. లేకపోతే మీరు రేపు ఎల్లుండి పోస్ట్ పోన్ చేస్తే పోస్ట్ పోన్ అయిపోతూ ఉంటుంది. అలాగా ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ఆడవారికి సంబంధించి జాయ్ఫుల్గా ఉంటుంది. బంధుమిత్రులు రాకపోకలు కానీ, గెట్ టుగెదర్లు కానీ, ఫ్యామిలీ ఫంక్షన్స్ కానీ, అలాగే మీ ఆలోచన షేర్ చేసుకుని వేరే డిస్కస్ చేసి సపోర్ట్ తీసుకుని మోడిఫికేషన్స్ చేసుకుని ఏదైనా బిజినెస్ చేయాలనుకున్నారు, ఇలా చేద్దామంటే కాదు కదా ఇలా చేయండి, ఈ రకమైన యాక్టివిటీ చేస్తే బాగుంటుంది, ఈ రకమైన సపోర్ట్స్ ఉంటాయి, మీకు అంతా బాగుంటుంది. వైవాహిక జీవితంలో కూడా ప్రత్యేక చిక్కులు ఇబ్బందులు ఏం ఉండవు. ఫుల్ బిజీ అయిపోతారు మీరు. Wife and husband full busy అయిపోతారు, ఖాళీ ఉండదు. ముఖ్యంగా మీకు 19, 20 తారీఖుల్లో ఇంకా టైట్ షెడ్యూల్ అయిపోతుంది. పర్వాలేదు, చెప్పుకునే ఇబ్బంది అంటే ఏముండదు. బంధుమిత్రులు రాకపోకలు కానీ వీటి మూలంగా ఈ వైఫ్ అండ్ హస్బెండ్ వాళ్ళు టైం స్పెండ్ చేసిన అవకాశం కొంత తక్కువగా ఉంటుంది. ఒకరి గురించి మాట్లాడుకుని వేరే వాళ్ళ గురించి తప్ప వీళ్ళ గురించి వీళ్ళు టైం స్పెండ్ చేసుకునే అవకాశం వీళ్ళకి ఉండదు. కొంత టైట్ షెడ్యూల్ ఉంటుంది. సంతానపరంగా ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమి ఉండవు, బాగుంది. ఏస్ ఆఫ్ కప్స్ బాగుంటుంది. సంతానం మంచి వృద్ధి కలుగుతుంది. ఆర్థికమైన వనరులు ఇంప్రూవ్ అవుతాయి, బాగుంటుంది. ప్రత్యేక ఇబ్బందులు అంటే ఏమీ లేవు. విద్యార్థి పిల్లలకి సంబంధించి చూసినట్టయితే మీకు క్యాంపస్ ఇంటర్వ్యూస్ రావడం కానీ, పెళ్లి కాని పెళ్లి సెటిల్ అవ్వడం కానీ ఇలాంటివన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా ఆడవాళ్ళకి సంబంధించి చాలా శుభాలు జరుగుతాయి. మగవాళ్ళు కూడా పర్వాలేదు. ఆడవారికి మాత్రం చాలా ఎక్కువ ఎంకరేజింగ్ కనబడుతోంది, బాగుంది. సంతానపరంగా ఇబ్బంది లేదు. మీరు చిన్నపిల్లలు ఏంటో కనుక మీకు అంటే పెళ్లి కాని పిల్లలు 20, 22 ఏళ్ళు బీటెక్ చదువుకున్నారు, థర్డ్ ఇయర్ ఫైనల్ ఇయర్ అని చదువుతున్నారు, క్యాంపస్ ఇంటర్వ్యూస్ ఇవన్నీ ఉంటాయి. హైయర్ ఎడ్యుకేషన్ ఈ పరంగా అన్నిటికీ కూడా మీకు అనుకూలమైన కాలం. నక్షత్రాలు వేరేగా తీసుకుంటే ఉత్తరం వాళ్ళకి ఎలా ఉంది? స్టార్ చెప్తాను. హస్త వాళ్ళకి ఎలా ఉంటుంది? డెవిల్, ఇంకో కార్డు తీసుకోవాలి డెవిల్ కార్డుకి. చారియట్. చిత్త వాళ్ళకి ఎలా ఉంటుంది? Two of cups. ఉత్తర నక్షత్రం వాళ్ళు మీరు మీ గురించి మీరు ఆలోచించండి. మీరు చేసేది రైటా రాంగా, రీథింకింగ్లోకి వెళ్ళొద్దు. ప్రతిదీ కూడా ఇంకోసారి ఆలోచిద్దాం ఇంకోసారి చేద్దామని కాకుండా అనుకున్న పని చేసుకుని వెళ్ళిపోతూ ఉండండి. మీ గురించి మీరు టైం కేటాయించుకోండి. మీ గురించి మీరు ఆలోచించండి. అంటే స్వార్థంతో ఉండాలి కొన్ని సందర్భాల్లో అవసరమైతే, అది మీరు ప్రాక్టీస్ చేయాలి. స్వార్థంగా ఉండడం కొన్నిసార్లు ప్రాక్టీస్ చేయాలి. మీరు ఊరికే టైం వేస్ట్ చేసుకుని డబ్బు వేస్ట్ చేసుకుని వేరే వాళ్ళ గురించి ఆలోచించి అనవసర విషయాలు బుర్రలో పెట్టుకుని మీరు ఏదో ఆలోచించి టైము మైండ్ పాడు చేసుకోవద్దు. ఇది మీకు కొంచెం ఇబ్బంది కనబడుతుంది. 17, 18 తారీఖుల్లో అనవసర వాదనలు పెట్టుకోవద్దు. హస్త నక్షత్రం వాళ్ళు ఎలాంటి మిస్గైడెన్స్లోకి పోకుండా చూసుకోండి. ముఖ్యంగా మీరు 17, 18 తారీఖుల్లోనూ 23, 24 తారీఖుల్లోనూ అనవసర విషయాలు వేరే ఎవరి విషయాలు మీరు తలదూర్చొద్దు. ఎలాంటి ట్రాప్ల్లోనూ పడకుండా చూసుకోండి. ఈ హనీ ట్రాప్ అంటాం కదా, ఇలాంటి ట్రాప్స్లో పడే అవకాశం ఉంటుంది. కొంత కన్ఫ్యూజ్ అయిపోయి మిస్గైడెన్స్లోకి వెళ్ళి మీరు మిమ్మల్ని మీకు ఇక్కడ ఈ జనరల్ కార్డులో ముఖ్యమైన విషయం ఉన్నప్పుడు చెప్పాను కదా, దీంట్లో అంతర్మథనం దూసుకుపోవాలి, మీరు ఆగద్దు అని చెప్పాను కదా, ఇది హస్తవాళ్ళకి కనబడుతోంది. మిమ్మల్ని ట్రాక్ తప్పించే ప్రయత్నాలు చేస్తారు కొంతమంది, ఎవరిని పట్టించుకోవద్దు, మీరు అనుకుని మీరు చేసుకెళ్ళిపోతూ ఉండండి, బాగుంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళు బాగుంటుంది, మంచి సలహాలు ఉంటాయి, సపోర్ట్ దొరుకుతుంది, గైడెన్స్ దొరుకుతుంది, ఎక్స్చేంజ్ ఆఫ్ ఒపీనియన్స్ ఇవన్నీ ఉంటాయి. మీ ఎమోషన్స్ పంచుకునే వాళ్ళు ఉంటారు. అయితే మీ ఎమోషన్స్ మీరు పంచుకునే వాళ్ళు ఉన్నారు కదా అని ప్రతిదీ మనసులో మాట చెప్పేయొద్దు, అది మీకు బలహీనత అవుతుంది, కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందువల్ల మనసును అదుపులో పెట్టుకోండి, ఎంతవరకు అంతవరకే మాట్లాడండి.
పరిహారం ఏం చేసుకోవాలి? ఉత్తరం వాళ్ళు ఏం పరిహారం చేయాలి? 8 ఆఫ్ వ్యాండ్స్, మీరు ఏ పరిహారం అక్కర్లేదు, ప్రశాంతంగా పూజ చేసుకోండి చాలు. హస్తవాళ్ళు ఏం చేయాలి? నైట్ ఆఫ్ సోర్స్, వీరభద్రుని ఆరాధన చేయండి. శివాలయంలో వీరభద్రుని ఆరాధన చేయండి, వీరభద్ర స్తోత్ర చదువుకోండి, బాగుంటుంది. చిత్త వాళ్ళు ఏం చేయాలి? హ్యాంగ్డ్ మ్యాన్, మీరు నిత్య పూజ చేసుకోండి చాలు, అందుకని ప్రత్యేక పరిహారం అంటే ఏది అక్కర్లేదు. మొత్తం పర్వాలేదు, బాగానే ఉంటుంది. కొన్ని కొన్ని విషయాలు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి, కానీ మొత్తం ఓవరాల్గా బాగుంటుంది. ప్రశాంతంగా ఉండండి. హెల్త్ విషయంలో కేర్ తీసుకోండి, ఆడవాళ్ళ హెల్త్ విషయంలో కేర్ తీసుకోండి, ఇది మీకు ముఖ్యమైన సూచన. అలాగే మనకి ఏప్రిల్ 17 తారీఖు శ్రీరామనవమితో రామ కళ్యాణంతో మన సామూహిక పరిహార ప్రక్రియలు ప్రారంభమవుతాయి. దానికి సంబంధించి విధి విధానాన్ని అందజేస్తాను నేను త్వరలో, చూడండి. శుభం భూయాత్.